ఇంకా వాట్సాప్ గురువులు వచ్చిండ్రు ఈ మధ్య, స్టేటస్ గురువులు. ఎవరు? నేను చెప్పేది వింటున్నారా? యా గురువులు వచ్చిండ్రు? స్టేటస్ గురువులు. వాడు పెడతాడు స్టేటస్ లోపల, ఎవడైతే పొగ త్రాగుతాడో, ఎవడైతే పొగ త్రాగుతాడో వాడు అనారోగ్యానికి పాలవుతాడు, కాబట్టి పొగ త్రాగకూడదు. వాడు రోజు 4 డబ్బాలు తాగుతుంటాడు. ఎన్ని డబ్బాలు? 4 డబ్బాలు తాగుతుంటాడు రోజు వాడు. కానీ వాడు స్టేటస్లో ఏం పెడతాడు? పొగ తాగరాదు నేరము అని చెప్పి. అంటే ఆచరించేది లేదు, కానీ సామెతలు మాత్రం భలే ఉంటాయి స్టేటస్లా. వాడు ఏం స్టేటస్ పెట్టుకుని ఉంటాడో ఉల్టా ఉంటారు వాళ్ళంతా. స్టేటస్లా ఏమొస్తుందో దానికి ఉల్టా. అంటే మనము పెట్టేది ఒకటి, చేసే వ్యవహారం ఒకటి. ఇంతకు అర్హత ఉందా అంది అటువంటి వాళ్లకు చెప్పడానికి? స్టేటస్ గురువులు రోజు గొప్పగా ఆ భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్ముడు అనంత గొప్పగా చెప్పిండో లేదో కానీ రోజు 200 శ్రీకృష్ణ పరమాత్ములు స్టేషన్లో దర్శనమిస్తారు. రోజు ఒక్కడొక్కడు శ్రీకృష్ణ పరమాత్ముని కన్నా గొప్పోడు, భలే స్టేటస్లు పెడుతుంటాడు. ఒక్కడు పాటించాడు వాడు, ఒకటి పాటించాడు. డబ్బుపై వ్యామోహం ఉండరాదు, అన్నా తమ్ములతో కొట్లాడరాదు, ప్రేమను కలిగి ఉండాలా, పైసలు ఈరోజు ఉంటాయి పోతాయి, ఆత్మీయత అనురాగాలు శాశ్వతమని పెట్టింటాడు. కానీ యువతలో కొంతను కొట్లాడుతుంటాడు, యువతలంతో కొట్లాడుతుంటాడు అదే పైసల కొరకు. కానీ స్టేటస్ పెడతాడు ఏమని? ఆత్మీయ అనురాగాలు ముఖ్యం, డబ్బు ముఖ్యం కాదు, స్టేటస్. ఈడేం పెడుతున్నారు, అక్కడ ఏం చేస్తున్నారు? స్టేటస్లు పెట్టేదానికి వాళ్ళు చేసే వ్యవహారానికి ఏమీ సంబంధం ఉండదు. కనీసము పెట్టే వాళ్లకు సిగ్గు కూడా అనిపించదు. అరే నేనేం చేస్తున్నా, ఏం పెడుతున్నా, కనీసం ఆలోచన కూడా వాళ్ళకు కలగదు. బాగా కనిపించింది అనుకో దొబ్బుతూనే ఉంటారు స్టేటస్లో, మంచిగా కనిపిస్తే దొబ్బుతూనే ఉంటారు. ఇంకా కొందరు ఉంటారు, ఫలానా వ్యక్తి ఏదో ఒక మంచి కొటేషన్ పెట్టినాడు అనుకోండి, ఆ కొటేషన్ కింద వన్ ఫోటో ఉంటుంది, పక్కల పేరు ఉంటుంది. ఆ కొటేషన్ బాగుందనుకోండి, వాడు ఏం చేస్తాడు? ఆ ఫోటో కట్ చేస్తాడు, పేరు కట్ చేస్తాడు, మ్యాటర్ ఒకటి స్టేటస్లో దొబ్బుకుంటాడు. ఎంత ఉదార స్వభావం చూడండి వాంది. ఆ మంచిగా అనిపించిన మ్యాటరు వాని ఫోటో పేరుంటే నీదేం పోయింది అంటే ఉట్టి పుణ్యానికి వాడు ప్రచారం అవుతాడు కదా. అంటే వాడు పెట్టిన మ్యాటర్ కావాలి కానీ వాని ఫోటో పేరు వద్దు.